టాలీవుడ్ టాలెంటెడ్ నటుడు సత్యదేవ్, ప్రియా భవానీ శంకర్, డాలి ధనుంజయ ప్రధాన పాత్రలో వచ్చిన లేటెస్ట్ మూవీ zebra. ఈ సినిమాను ఈశ్వరన్ కార్తిక్ తెరకెక్కించారు. టీజర్ ట్రైలర్ తోనే ఈ సినిమా పైన భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి మెగాస్టార్ రావడంతో ఆ అంచనాలు కాస్త మరింత రెట్టింపు అయ్యాయి. ఇక అక్కడి నుంచి ఈ సినిమా ఎప్పుడు ఎప్పుడు ప్రేక్షకుల ముందు వస్తుందా అని ఆడియన్స్ కూడా ఈగర్ గా వెయిట్ చేశారు. ఎట్టకేలకు ఈ సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా కథ ఏంటి, కథనం ఏంటి, అది సినిమా ఎలా ఉంది, ఆడియన్స్ కి ఈ సినిమా ఏ రేంజ్ లో మెప్పిస్తుంది అనేది ఈ రివ్యూలో తెలుసుకుందాం. zebra కథ ఏంటంటే, సత్యదేవ్ ఒక బ్యాంక్ లో పనిచేస్తూ ఉంటాడు. మరో బ్యాంక్ లో ప్రియా భవానీ శంకర్ పనిచేస్తూ ఉంటుంది. వీరిద్దరి మధ్యలో పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారుతుంది. ఒకానొక సమయంలో ప్రియా భవానీ శంకర్ తప్పుగా ఒక అమౌంట్ ని వేరే వారి ఖాతాలోకి పంపిస్తుంది. ఆ దానికోసం ఆ ప్రాబ్లం కాస్త సీరియస్ అవడంతో ఆ ప్రాబ్లం నుంచి సాల్వ్ చేయడానికి సత్యదేవ్ యొక్క హెల్ప్ తీసుకుంటుంది. ఆ ప్రాసెస్ లో తను తప్పుగా పంపించిన అమౌంట్ మరో వ్యక్తి ఖాతాలోకి వెళ్ళిందని, ఆ వ్యక్తికి సంబంధించిన ఆ వ్యక్తి మరెవరో కాదు, అది డాలి ధనుంజయ అని, అంటే I mean gangster కి సంబంధించిన అకౌంట్ అని, దాని వెనకాల పెద్ద ఆ గ్యాంగ్స్టర్స్ మాఫియానే ఉంటుందన్న విషయం సత్యదేవ్కి అర్థమవుతుంది అనమాట. సో అక్కడి నుంచి ఆ అకౌంట్ వెనకాల ఆ గ్యాంగ్స్టర్ ఉన్న విషయం తెలిసిన తర్వాత కథ ఎలాంటి మలుపులు తీసుకుంది, ఆ తర్వాత సినిమా ఎలాంటి మలుపులు తీసుకుంది, ఆ తర్వాత ఏం జరిగింది, చివరికి తమకు సంబంధించిన ఆ అమౌంట్ ని తాము తీసుకొచ్చుకున్నారా లేదా అనేది సింపుల్ గా zebra సినిమా కథ. ఇక కథనం విషయానికి వస్తే, అంటే విశ్లేషణ విషయానికి వస్తే, సింపుల్ గా zebra సినిమా కథ చెప్పినంత సింపుల్ గా సినిమా లేదు. నెక్స్ట్ లెవెల్లో ప్రజెంట్ చేశాడు సినిమాని దర్శకుడు ఈశ్వర్ కార్తిక్. ఈ మధ్య బ్యాంకింగ్ సెక్టార్ లో జరిగే మోసాలు, దానికి సంబంధించిన పాయింట్స్ మీద వచ్చిన సినిమాలని దాదాపు విజయవంతం సాధించాయి. అందులో మరీ ముఖ్యంగా చెప్పాలంటే రీసెంట్ గా వచ్చిన లక్కీ భాస్కర్ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. ఇప్పుడు అలాంటి ఆ మరోసారి బ్యాంకింగ్ సెక్టార్ సంబంధించి అందులో జరిగే మోసాలకు సంబంధించిన ఆ ఎలిమెంట్స్ ని ఆ టచ్ చేస్తూ తీసిన సినిమానే zebra. zebra సినిమా చెప్పుకోవడానికి చాలా సింపుల్ కదా, కానీ ఆ కథని ప్రెజెంట్ చేసిన తీరు గాని, ఆ కథని ముందుకు తీసుకెళ్లిన తీరు గాని నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ఆ విషయంలో ఆ దర్శకునికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ప్రతి ఒక్క సీను, ప్రతి ఒక్క షాట్, నెక్స్ట్ ఏం జరుగుతుంది, అసలు కథ ఎలాంటి మలుపులు తిరుగుతుంది అని ఆ తీసుకెళ్లిన కథనం గానీ, ఆ కథ ముందుకు వెళ్తున్నప్పుడు రివీల్ అయ్యే ట్విస్ట్లు కానీ మెస్మరైజింగ్ గా ప్లాన్ చేశాడు. ఆ ట్విస్ట్లు ఖచ్చితంగా ఆడియన్స్ కి మైండ్ బ్లాక్ చేయడం ఖాయం. కథ అంత పర్ఫెక్ట్ గా చేసుకొని, కథనం అంత పర్ఫెక్ట్ గా రాసుకొని, అన్ని ఎలిమెంట్స్ ని అందులో కూర్చి పర్ఫెక్ట్ గా ఆడియన్స్ మీదకి వదిలితే ఆ సినిమా ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఆ సినిమా ఏ రేంజ్ లో ఉంటుంది అనేది చెప్పడానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ zebra అని చెప్పాలి. సినిమా చూసిన తర్వాత ఆడియన్స్ కూడా ఖచ్చితంగా ఇదే ఫీల్ అవుతారు. అంటే zebra మీద ఒక ఎక్స్పెక్టేషన్ తో సినిమాకి వెళ్తారు. ఆ ఎక్స్పెక్టేషన్ కి బియాండ్ లో సినిమా ఆడియన్స్ కి మెస్మరైజ్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆడియన్స్ ఆ విషయంలో నెక్స్ట్ లెవెల్ అనుభూతిని పొందుతారు. ఆ విషయంలో zebra మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయదు. ఇక నటీనటుల విషయానికి వస్తే సత్యదేవ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. తన ప్రీవియస్ సినిమాల్లో ఆయన నటన గురించి చాలా మంది ఇప్పటికే ప్రశంసలు కురిపించారు. తన బాడీకి అంటే I mean ఇలాంటి పోలికలు ఉన్న బ్లఫ్ మాస్టర్ సినిమా ఆయన ఆల్రెడీ చేసి ఉన్నాడు కాబట్టి అలాంటి సినిమాని మరోసారి ఆయనకు పడి అదే టెంపోలో ఆయన ప్రెజెంట్ చేస్తే ఎలా ఉంటుందో ఈ zebra సినిమాలో ఆయన ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. సత్యదేవ్ గురించి చెప్పాల్సిన పని లేదు. ఆయన మరోసారి తన యాక్టింగ్ నటన ఆ ప్రత్యేకతను ఈ సినిమాలో మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. ఇక ప్రియా భవానీ శంకర్ కూడా ఆమెకు ఖచ్చితంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చాలా కీ రోలు దర్శకుడు ఆమెకు క్రియేట్ చేశాడు. ఆ పాత్రలో ఆమె కూడా సూపర్ గా నటించి. ఇక వీళ్ళిద్దరి విషయం పక్కన పెడితే ఈ సినిమాలో మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది డాలీ ధనంజయ. ఈ సినిమాకి ప్రధాన ఆకర్షణ ఆయన చెప్పాలి. అంటే పుష్ప సినిమాతో తెలుగు ఆడియన్స్ కి పరిచయమైన డాలీ ధనంజయ ఈ సినిమాతో క్రేజ్ తెలుగులో నెక్స్ట్ లెవెల్ కు వేరుతుందన్నాడు, ఎలాంటి సందేహం లేదు. ఆ రేంజ్ లో తన పర్ఫార్మెన్స్ తో అదరగొట్టేశాడు ధనంజయ. ఇక ఒకనొక సమయంలో అసలు హీరో సత్యదేవా లేక ధనంజయ అనే రేంజ్ లో ఆ పాత్రకి దర్శకుడు ఇచ్చిన ఎలివేషన్స్ గానీ, ఆ డైలాగ్ డెలివరీ గానీ, ఆయన బాడీ లాంగ్వేజ్ గానీ అదిరిపోయే రేంజ్ లో తన టైప్ ఆఫ్ నటనతో అదరగొట్టేశాడు డాలీ ధనంజయ. ఇక ఈ సినిమాకి మరో ప్రధాన బలం ఎవరంటే మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ అని చెప్పాలి. ఇప్పటికే ఆయన కేజీఎఫ్, సలార్ లాంటి సినిమాలకు తన మ్యూజిక్ తో సినిమాని నెక్స్ట్ లెవెల్ తీసిన విషయం తెలిసిందే. ఇప్పుడు అలాంటి తన మెస్మరైజింగ్ అండ్ ఎలక్ట్రిఫైయింగ్ బీజిఎం తో zebra సినిమాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాడు రవి బస్రూర్. పక్క పాటలు కాస్త డిసప్పాయింటింగ్ అనిపించినా గానీ మెయిన్ గా బీజిఎం, మరీ ముఖ్యంగా సస్పెన్స్ సీన్ లో ట్విస్ట్ల సమయంలో ఆయన ఇచ్చిన బీజిఎం మాత్రం సినిమాకి హైలైట్ గా నిలిచింది. ఇక సినిమాటోగ్రఫీ గానీ నిర్మాణ విలువలు గానీ నెక్స్ట్ లెవెల్ లో ఉండడంతో అవన్నీ కలిపేసి zebra సినిమాని ఆ నెక్స్ట్ లెవెల్ లో అంటే ఒక మనం ఊహించిన దానికంటే రెట్టింపు స్థానంలో పెట్టేశారు అనమాట. మొత్తంగా చూసుకుంటే zebra సినిమా రీసెంట్ గా వచ్చిన చాలా సినిమాల కంటే బెస్ట్ అనిపించడంలో ఏ మాత్రం సందేహం లేదు. మరి మీరు ఈ సినిమాని చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.